ఒకటి, నిన్న సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ మీద ఒక వ్యక్తి ఆ పాదరక్ష విసరవడం, విసరడానికి ప్రయత్నం చేయడం అది చాలా గర్హనీయం. ఇలాంటి చర్యలను ఖండించాలా. దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళపైన గట్టి చర్యలు తీసుకోవాలి. ఇది చీఫ్ జస్టిస్ గారికి సంబంధించిన విషయం కాదు, ఆయన వదిలేయండి పర్వాలేదు అన్నట్టు. ఇది వ్యవస్థకు సంబంధించిన విషయం. అందుకని గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మళ్ళీ ఒకసారి ఇంకొకడు ఇలాంటి దుందుడుకు చర్యలకు పాల్పడకుండా ఉండేది. నేను చెప్పదలుచుకున్న రెండు విషయాలు ఏంటంటే, ముఖ్యంగా ఒకటి, ఈ పార్టీ ఫిరాయింపులు జాడ్యం తమ దాకా వచ్చినప్పుడు పార్టీలు స్పందిస్తున్నాయి, అవతల వాళ్ళని ఇబ్బంది పెడదామని. కానీ తమ హయాంలో జరిగినప్పుడేమో మంచిదే అన్నట్టుగా ఉంటున్నారు, అవతల వాళ్ళ హయాంలో జరిగితే తప్పు అన్నట్టుగా. మన తెలంగాణలో ఏం జరుగుతుందో చూస్తున్నాం. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది అలాగే. ఇంతకుముందు, ప్రస్తుతం ఇంకా జరగలేదు అనుకోండి, జరగడానికి కూడా సంఖ్య తక్కువగా ఉన్నట్టుంది. టెన్త్ షెడ్యూల్ని సవరించాల్సిన అవసరం ఉంది, లేకపోతే ఈ ఫిరాయింపులు ఆగవు. ఈ ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తున్నాయి. ఒక్కోసారి ప్రభుత్వాలు పడిపోతున్నాయి, ఇంకొకసారి ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలో పోయి ఫిరాయింపు చేసి మంత్రులు అవుతున్నారు. వాళ్ళు మళ్ళా ప్రతిపక్షంలోకి వెళ్ళినప్పుడు అవతల వాళ్ళని విమర్శిస్తున్నారు. పార్టీ ఫిరాయింపులప్పుడు మీ హయాంలో, మా హయాంలో జరిగితే కరెక్ట్, మీ హయాంలో జరిగితే తప్పు అన్నట్టు. ఈ యొక్క విషయం. రెండవది, ఈ ఫ్రీ బీస్ ఉచితాలు అనుచితంగా తయారై పరిమితులు దాటి తాత్కాలిక రాజకీయ అవసరాల కోసం ఈ ఫ్రీబీస్ ఉచితాలు ప్రకటించడం ప్రకటించడం అమలు చేయడం అలవాటుగా మారిపోయింది. ఈ పార్టీ ఆ పార్టీ అని అన్నం. దానివల్ల రాష్ట్రాల యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది. అందువల్ల అప్పు ఇచ్చేటప్పుడు అప్పు ఇచ్చే సంస్థలు ఈ ప్రభుత్వానికి తిరిగి కట్టగలిగే స్తోమత ఉందా? నేను అప్పు చేస్తాను, నేను ఉచితాలు ఇస్తాను, నేను ఎలక్షన్లో ప్రయోజనం పొందుతాను, తర్వాత వచ్చే గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ కర్మ వాళ్ళది అన్న ధోరణి వాళ్ళ రాజకీయాల్లో కనపడుతుంది. రాజకీయ పార్టీలు పరిమితులు దాటి శక్తిని మించి అప్పులు చేశారు కాబట్టి ఆ అప్పులు కూడా ఏదైనా దీర్ఘకాలిక ప్రయోజనం కలిగించే ప్రాజెక్టులకు, ఇరిగేషన్ ప్రాజెక్టు, పవర్ ప్రాజెక్టు కొంత రిటర్న్స్ వస్తాయి మళ్ళా. అట్లా కాకుండా ఇలాంటి పథకాలు, జనాకర్షణ పథకాలు పెట్టేందుకు మేము ఇది ఉచితంగా ఇస్తాం, మేము మహిళలకి బస్సులో ఫ్రీగా ఇస్తాం.
ఎవరన్నా వైకల్యం ఉన్నవాళ్ళు, అంగవైకల్యం ఉన్నవాళ్ళు, పూర్తిగా అనాథలుగా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా, ప్రభుత్వము, చదువు, వైద్యం ఈ రెండింటికి జరిగితే ఇంకెతర వాటికి ఏటికి ఉచితంగా ప్రభుత్వం. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా తెచ్చిన అప్పులు ఎలా కట్టబోతుంది అనేది కూడా ప్రజల ముందు ఒక అఫిడవిట్ దాఖలు చేయాలి. కోర్టులో కాదు, ప్రజల ముందు ఒక అఫిడవిట్. ఈ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ ఇంత, అప్పు ఇంత ఉంది ప్రస్తుతం, నేను మళ్ళీ ఇంత అప్పు తెస్తున్నాను, ఈ ఐదేళ్లలో ఆ అప్పును తీర్చడానికి ఇది మార్గం, సంవత్సరానికి ఇంత కడతాను. సొంతం కాదనుకోండి, ముఖ్యమంత్రి గారి కానీ మంత్రి ఆర్థిక మంత్రి కానీ ఆ ప్రణాళిక అసెంబ్లీ ముందు పెట్టి ఆమోదింపజేయాలి. అప్పు తెచ్చు అప్పు తెచ్చుకునే ముందు చేపలు పట్టేది నేర్పించండి, చేపలు ఉచితంగా ఇవ్వద్దు. మధ్యాహ్నం నువ్వు కొరమేనిస్తే సాయంత్రం నాకు బొచ్చు కావాలని అడుగుతాడు ఎవడైనా అంతే, ఫ్రీగా ఇస్తాడు, వద్దంటారా మీరు, వద్దంటారా చెప్పండి. ఈ ఉచితాలు ఎక్కువ అవడం వలన ఉదయం ఉచితం, సాయంత్రం అనుచితానికి మళ్ళా ఏం చెప్తాను మీకు అందరికీ అర్థమే ఉంటుంది, నేను చెప్పండి. డబ్బు మళ్ళీ గవర్నమెంట్ సాగపోతుంది కదా అని ధీమాగా ఉన్నారు చాలా. కానీ ఎంతమంది ఆరోగ్యం దానివల్ల దెబ్బతింటుంది. పేదవాళ్ళు కొంతమంది, ఒకసారి ఎన్నికల ఫలితాల్లో కూడా మీరు చూశారు, చాలామంది పేదవాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోయారనే కోపంతో కూడా కొంతమంది ఎలక్షన్లో వ్యతిరేకంగా ఓటేశారు. ఫిరాయింపుల పైన, రెండు ఈ ఉచితాల పైన, మూడవది ప్రజల చేతిలో ఉండేది. సరైన భాష మాడకుండా అసెంబ్లీలో, పార్లమెంట్లో, జిల్లా పరిషత్తులో, మున్సిపాలిటీలో, చట్టసభల్లో సరైన భాష మాడకుండా అసభ్య పదజాలం, దూషణ పర్వాలు, కుటుంబ సభ్యులు అసెంబ్లీలో లేని వాళ్ళని, పార్టీలకు చెందిన వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం, వ్యక్తిగతంగా తల్లిని దూషించడం, భార్యను దూషించడం, ఇది కూడా కొంతమందికి అలవాటు అయిపోయింది. ఇలాంటి వాళ్ళ పట్ల కఠినంగా చర్యలు తీసుకోవాలి. అసెంబ్లీ స్పీకర్, కౌన్సిల్ చైర్మన్, లోక్సభలో స్పీకరు ఇలాంటి విషయాలు చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. తక్షణ మొన్న మీరు ఎలక్షన్లో చూసుంటారు, బూతులు మాడే వాళ్ళకి బూతులోనే సమాధానం చెప్పారు అందరూ. ప్రయోగం ఏం చేయాలంటే అన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, స్పీకర్లు శాసనసభ్యులకు శిక్షణా తరగతులు పెట్టాలి.
డూస్ అండ్ డోంట్స్, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదని. అంటే అసెంబ్లీలోనూ నియమ నియమాలు ఉన్నాయి కొన్ని, కానీ ఆ నియమాలు గట్టిగా అమలు చేయడం లేదు. అలాగే పార్టీలు కూడా నియమాలు ఏర్పాటు చేసుకోవాలి తమ పార్టీ యొక్క నియమావళిలో. ఈ డూస్ అండ్ డోంట్స్ అంటారు సింపుల్గా.